Hi friends, మీకు చూపిస్తున్న ఎక్స్ప్రెస్ బస్ అయితే విశాఖపట్నం నుంచి గుణుపూర్ అయితే వెళ్తుంది. విశాఖపట్నం నుంచి గుణుపూర్కి అయితే ఆరు సర్వీసులు అయితే ఉన్నాయి. ఈ బస్సు సర్వీస్ నెంబర్ వచ్చేసి two seven two eight six. ఈ బస్సు అయితే వయా విశాఖపట్నం, చిలకపాలెం, razam, పాలకొండ, సీతంపేట, కొత్తూరు, హడ్డుబంగి మీదుగా అయితే గుణుపూర్ అయితే వెళ్తుంది. ఈ బస్సు అయితే విశాఖపట్నం బస్ స్టేషన్లో అయితే ఒంటి గంటన్నరకు బయలుదేరి గుణుపూర్ వెళ్ళేసరికి అయితే రాత్రి ఎనిమిదిన్నర అయితే అవుతుంది. విశాఖపట్నం నుంచి గుణుపూర్కి అయితే సుమారు ఐదు గంటల ఆ పైన అయితే పడుతుంది. మనకి డిస్టెన్స్ వచ్చేసి రెండు వందల ఆరు కిలోమీటర్లు. ఈ బస్సు అయితే విశాఖపట్నం బస్ స్టేషన్లో అయితే ఇరవై రెండో ప్లాట్ఫామ్లో అయితే అవైలబిలిటీగా ఉంటుంది. ఎవరైతే మరి పాలకొండ, razam, సీతంపేట, కొత్తూరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఈ బస్సు అయితే చాలా హెల్ప్ఫుల్గా అయితే ఉంటుంది. మనకి ఈ పాలకొండ, కొత్తూరు వెళ్ళాలంటే శ్రీకాకుళం బస్ స్టేషన్ నుంచి అయితే అవైలబిలిటీ ఉంటాయి. కానీ మనం వైజాగ్ నుంచి ఎవరైతే ఉన్నారో ఆ ఈ బస్సు వెళ్ళడానికి అయితే చాలా అవైలబిలిటీగా ఉంటుంది. ఇది గైస్ నా వీడియో. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you guys.